ఓం నమ శివాయ. జగజ్జనని జగన్మాత లోకమాత లోకేశ్వరి పార్వతీ తల్లి నమస్సుమాంజలు. ఆది దంపతులకు నమస్సుమాంజలు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నమో కృష్ణ, నమో కృష్ణ. జయ శ్రీరామ్. శ్రావణభూతి కోరిక మేరకు ఒక నీతి పద్యం చెప్పమని అడగడంతో సుమతి శతకంలోని ఒక పద్యం బద్దెన మహాకవి గారు రాశారు. వారంతా కూడా జీవితాన్ని త్యాగం చేశారు. ఇలాంటి నీతులు మానవులకు ఇచ్చి మానవులు ఎలా జీవించాలో తెలియజేశారు. అటువంటి వారిని మనం, వారి మాటలు మనం ప్రతి నిత్యం అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉంటే ఎలా బతకాలో కూడా అర్థమవుతుంది. వేమన కానీ, సుమతి పద్యం కానీ, నరసింహ శతకం కానీ, విదుర నీతులు కానీ, భర్తృహరి సుభాషితాలు, ఇలా అనేక ఉన్నాయి మనకు నీతులు. ఆచరించడమే మనకు అవసరం. ఆచరించలేకపోతే మన కర్మ. ఎప్పుడు తప్పులు వెదికెడు నపురుషుని కొల్వకూడదు. ఎప్పుడు తప్పులు వెదికెడు నపురుషుని కొలవకూడదు. అది ఎట్లన్ సర్పంబు పడగ నీడన గప్ప వసించినట్లు గదరా సుమతి. ఎంత అద్భుతమైన జ్ఞానం అంటే దీన్ని తెలుసుకొని మానవులు మారాలి, మనందరం మారాలి, అందరం మారాలి. మారకపోతే మనకు కష్టాలు తప్పు అనేటువంటి పద్యం ఇది. ఎవరి దగ్గరైనా మనం పనిచేస్తూ ఉంటాం. యజమాని దగ్గర అంటే లేనివాడు, లేని వాళ్ళు యజమాని దగ్గర పనిచేయాలి. ఇప్పుడు అధికారులు ఉంటారు, పోలీస్ అధికారులు అనేక స్థాయిలు ఉంటాయి. ఒక హై ఉన్నతమైన పదవి, ఆ తర్వాత ఆయన కింద ఇంకొక కొంత ఉన్నతమైన పదవి, ఆయన కింద తర్వాత ఇంకొక ఉన్నతమైన పదవి. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో కూడా ఉన్నతమైన పదవులు, దాని కింద ఇంకా పదవులు, ఇంకా చిన్న పదవులు. అధికారులు మాటి మాటికి చేస్తున్న తప్పుల్ని చూపించి తిడుతూ, హింసిస్తూ, బాధిస్తూ ఉంటే అటువంటి వాళ్ళ దగ్గర ఉండొద్దు. అదే గ్రామాల్లో అయితే యజమానులు ఉంటారు, కూలి వాళ్ళు ఉంటారు. యజమానులు, కూలివాళ్ళు, సేవకులు, పనివాళ్ళు. ఎందుకు? కర్మానుసారం జన్మ వచ్చింది. వారు గొప్పవాళ్ళు, లేని వాళ్ళు వీళ్ళు. ఇలా వచ్చినప్పుడు యజమాని అనేవాడు చేసిన పనికి తృప్తి చెంది ఏదో ఇవ్వవలసింది ఇస్తే ఆనందంగా ఉంటుంది. అయితే కొంతమంది యజమానులు ఉంటారు, సంకుచిత స్వభావం, narrow minded, have narrow minded personality. అపరిచితుడు, నేరో మైండెడ్ అనే ఒక అపరిచితుడు లోపల ఉంటాడు. అంటే మీ మన సంకుచితత్వం. వీడికి ధనం తగ్గించాలంటే, వీడికి ఏదైనా పండగ పబ్బం ఇలా వచ్చినప్పుడు వాడికి కానుకలు ఇవ్వాలంటే ఎందుకు ఇవ్వాలి అనేదానికి వాళ్ళు ఇట్లాంటి ఆలోచన చేస్తూ ఉంటారు. ఏం చేస్తుంటారు? ఏం చేసినావు, సరిగ్గా చేయలేదు, 24 గంటలు నువ్వు అట్టటి కాలం గడిపేస్తున్నావు, ఊరికే పోతున్నావు, ఎంత కష్టమైనా చేయని వాళ్ళని హింసిస్తూ ఆ బాధ పెట్టే మాటలు మాట్లాడుతూ ఈత ఇది చేసావు, బావిలో నీరు తోడావు, బావిలో నీరు తోడి ఆ పక్కన ఉన్నటువంటి తొట్టెలో పొయ్యాలి, బావిలో నీరు చేస్తాడు వెయ్యాలి అంటే ఇప్పుడు లేదు, అప్పుడు ఆ కాలం నా నీరు తెచ్చి తొట్టిలో పోయి ఏందా చేసే పని, చక్క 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 అని చేయకుండా ఇంతసేపు చేసుకుని దీర్ఘకాలం సమయం మిగతా పనులను ఎవరు చేస్తారు? మీ బాబు చేస్తాడా? మీ తాత చేస్తాడా? బావిలో ఇప్పుడు ఏమన్నా మోటార్ సిస్టమ్ ఉందంటే బటన్ నొక్కుతా నీళ్ళు పడిపోయేదానికి. చేదాలి, మనిషి కష్టం కదా, వయసు ఏ పనులు ఉండొచ్చు, ఇలా ఉంటుంది. ఇలా ప్రతి అధికారులు కూడా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని ఈ విధంగా హింసిస్తూ ఉంటారంట. వాళ్ళంటే ఏమి మంచిలో కూడా తప్పునే చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎంత బాగానే చేయని తప్పులు చూపిస్తుంటారు. అది అంటే చేసిన వాడు మంచి పని చేస్తే మెచ్చుకోవాలి, పొరపాటు పని చేస్తే ఇంక పొరపాటు అని చెప్పాలి, అది మంచిది.
అలా కాకుండా పొరపాటు పనులు చేయకుండానే పొరపాటు చేశావు, పొరపాటు చేశావు అని ఎప్పుడు తప్పులు వెదికడు అపురుషుని కొలవకూడదు అది ఎట్లన్ అంటే, నీ దగ్గర వచ్చినప్పటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఉండే తప్పులు, వాడిని తిట్టడము, హింసించడము, మానసికంగా ఇలా చేస్తూ ఉంటారు నాయన. అటువంటి వాళ్ళ దగ్గర పని వద్దు, మానేసేసి హాయిగా ఒక రెండు ఎద్దులు పట్టుకొని ఎక్కడ దున్నుకొని బతుకుపో, ఇలా చెప్తారు ఆయన. అది ఎలాంటి ప్రమాదం వస్తుంది అని చెప్తే, సర్పంబు పడగ నీడన గప్ప వసించినట్లు. గప్ప, గప్ప అంటే గ్రాంధిక భాషలో గప్ప, మన సామాన్య భాషలో కప్ప. ప్రకృతి వికృతి, ప్రకృతి వికృతి. ప్రకృతి ఒక రకంగా ఉంటుంది, వికృతి మరో రకంగా ఉంటుంది. కనుక చర్యకు ప్రతిచర్య. పాము నీడలో కప్ప చేరుకుంటే ఏం చేస్తుంది? కప్ప బుటక్కని మింగేస్తుంది నోట్లో పెట్టుకొని. ఇదేమో పాము మనం కాపాడుతుంది ఏమో అనుకుని దాని కింద చేరుతుంది. ఇలాంటి మనుషులు ఉంటారు, తెలుసుకోనైనా తెలుసుకొని అందరూ స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా హింసిస్తూ మనల్ని తప్పులు చెప్తూ ఉంటే అటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పే మార్గం అన్నా వెతకండి. లేక వల్ల కాలేదు వదిలేసి నమస్కారం పెట్టేసి వెళ్ళిపోండి. ఇట్లా నమస్కారం పెట్టేసి వెళ్ళిపోండి, ఇంకా అంతకంటే ఇంకేం లేదు. ఎందుకు? అతను తప్పులు చేస్తున్నా, అతను పాపకర్మలు చేస్తున్నా, అతను ఏం చేస్తున్నా మనకు అవసరం లేదు. ఆయన లోపల ఉండేది ఎవరు? మనం పూజించే భగవంతుడు. ఆయనకి ఎలా పెడతాం? ఆయనకి మాత్రమే, ఈ భౌతిక ఆకారానికి, ఈ రెండు దుర్గుణాలకి కాదు. అది మంచివాళ్ళ లక్షణం. ఈ పద్యం ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం. ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు, బాధపడుతూ వాళ్ళ బాధను అనుభవిస్తూనే ఉంటారు. ఎందుకు బాధపడాలి? ఆయన కాకపోతే ఇంకొక ఆయన. ఇప్పుడు పులికి ఏడు అడవైతే ఏమి, ఏ అడవులైనా పులి పులి. కష్టపడేవాడికి ఎవరైతే ఏమి, నీ కష్టం నువ్వు ఎక్కడ చేసినా కష్ట ఫలితం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర హింస పడుతుండదు, వేరే దారి లేనట్టుగా దారి వెతుకు. దారి వెతకాలనుకుంటే అనంతమైన ఉపాయాలు వస్తుంటాయి తల్లకి. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు, అనంతకోటి ఉపాయాలు. కనుక మనకు వాళ్ళు ఎన్నో జ్ఞానాలు ఇచ్చినారు, ఉపయోగించుకోవాలి. జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.